tenali మారిస్పేటలోని అయ్యప్పల స్వామి గుడిగా పేరుగాంచిన శ్రీ కోదండ రామాలయ స్వామివారి దేవస్థానం నందు జరిగిన శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివార్లకు జరిగిన పూజా కార్యక్రమంలో వారు పాల్గొని తలంబ్రాలు పోశారు.
స్థానిక మారిస్పేటలో గల శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానం జరిగిన శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులను తీసుకున్నారు. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవంలో మర్రిపూడి వెంకటేశ్వర్లు సామ్రాజ్యం దంపతులు, అలాగే మర్రిపూడి రాంబాబు అనురాధ దంపతులు స్వామివార్లకు నూతన వస్త్రాలు, తలంబ్రాలు, మంచి ముత్యాలు సమర్పించి కళ్యాణాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థాన ధర్మకర్త లంకశివ ఆంజనేయ ప్రసాద్, దేవస్థాన సమన్వయకర్త విష్ణుభట్ల ఆంజనేయ శాస్త్రి, అర్చకులు దినమణి ధనుషు సుబ్రహ్మణ్య శర్మ మహోత్సవాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోమవారం స్వామివారికి మహాపట్టాభిషేకం జరుగుతుందని, మంగళవారం శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామివారి వ్రతం నిర్వహించడం జరుగుతుందని వారు తెలియజేశారు.
భక్తులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. స్థానిక మారిస్పేటలో వేంచేస్తున్న శ్రీ కోదండ రామస్వామి వారి దేవస్థానం శ్రీ రాంభక్త అప్పలస్వామి గుడిగా ప్రసిద్ధిగాంచిన ఈ దేవస్థానంలో ఈరోజు స్వామివారికి శ్రీరామనవమి సందర్భంగా ఆరు బయట కళ్యాణం, అన్న సంతర్పణ చేస్తున్నామండి. రేపు ఏడో తారీఖు స్వామివారి పట్టాభిషేకం, అలాగే గ్రామోత్సవం చేయ నిశ్చయించాము. అలాగే ఎనిమిదో తారీఖు స్వామివారికి సత్యనారాయణ స్వామి వ్రతం, తొమ్మిదో తారీఖు ద్వాదశ ప్రదక్షిణాలతోని పదహారు రోజుల పండగతోని కార్యక్రమాలన్నీ పూర్తవుతాయండి. ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది స్వామివారి కళ్యాణం. భక్తులందరూ వచ్చి వీక్షించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని భావిస్తున్నాను.